మూడు నాలుగు ఫోన్ பண்ணினா அது நாலு நான் சுடுகாடு தாண்டி வந்து ரெண்டு கிஷோர் சொன்னது நான் லெவன் தேர்ட்டிக்கு உங்களுக்கு ஃபோன் பண்ணேன்.
ముప్పన్నా ముప్పన్నా
అతను బాగా ఫోటో తీయాలి బా.
అంకుల్ కొద్దిగా సైడ్ రావాలి.
అన్న కొద్దిగా వీషేప్ రండి అన్న, అన్న వీషేప్ రండి.
మున్నాడి పడండి నా చంద్రన్న కొంచెం.
ఇది ఎలా చిట్టా?
అన్నా ఓకేనా?
నాన్నగారి డెబ్బై ఐదవ జయంతి జన్మదిన కార్యక్రమం సందర్భంగా అందరినీ కలవడానికి చాలా సంతోషం. నాన్నగారి గురించి రెండు మాటలు మాట్లాడాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చి గౌరవం కోసం, గొప్పతనానికి కోసం ఆయన చేసిన ఒక పోరాటమే ఆయన జీవితం.
ఇదే సంతపేటలో, ఇదే chittoorలో పుట్టి పెరిగి ఒక గొప్ప స్థాయికి రావాలని చిన్నప్పుడే కలలు కంటూ ఎవరు ఎన్ని అటంకులు సృష్టించినా కూడా ఏ ఒక్క సపోర్టు లేకుండా చిన్న స్థాయి నుంచి అంచెలు అంచెలుగా ఎదిగి ఆయన ఒక గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఆయన ఒక గౌరవపూర్వమైన ఒక జీవితం ఆయనది. ఎప్పుడు కూడా ఆయన గౌరవం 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 అని గౌరవం కోసమే బతికిన వ్యక్తి. చాలా మందికి చాలా విషయాలు తప్పుగా తెలుసు, కానీ నేను నా ద్వారా కొన్ని విషయాలు చెప్పాలి. ఆయన అందరితో మా బాగా ఒక ఫ్రెండ్షిప్గా, కులాలు మతాలు చూడకుండా అందరికీ తగిన రెస్పెక్ట్ ఖచ్చితంగా ఇచ్చుకుంటూ ఈ రోజు కూడా ఆయన పేరు, ఆయన పెద్ద పెద్ద పదవులు అనుభవించలే, కానీ ఈ రోజు కూడా ఆయన గుర్తించుకునే వాళ్ళు చాలా మంది ఉండారంటే ఆయన ఒక జీవితమే దానికి నిదర్శనము. రెండోది, ఎప్పుడు కూడా పార్టీలు మారలే, ఒకే పార్టీలో ఉండిపోయిన వ్యక్తి. అది ఎన్నినా కానీ నేను పార్టీ మారను, వేరే పార్టీలో ఆయన అవకాశం ఇస్తామని చెప్తే కూడా ఆయన పోలే పదవుల కోసం. అదేవిధంగా జిల్లా మొత్తానికి పదహైదు ఎమ్మెల్యేలకి పదమూడు ఎమ్మెల్యేని గెలిపించిన వ్యక్తి రెండు సార్లు. అది కూడా చాలా మందికి తెలియదు. ఆయన డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్గా పది సంవత్సరాలు కొనసాగినారు. అదేవిధంగా ఎన్నో విషయాలు. మొత్తానికి పాయింట్ ఏమరా అంటే ఒక గౌరవం, మేము కూడా ఇట్లా నిలబడాలా. ఎందుకంటే ఈ రోజుల్లాగా ఆ రోజుల్లో రాజకీయాలు లేదు. ఆ రోజుల్లో ఒక పర్టికులర్ వర్గానికే పై చెయ్యి, మిగతా వాళ్ళకి కింద చెయ్యి అన్న ఉండే కాలం అది. అప్పుడు ధైర్యంగా నిలబడిన వ్యక్తి ఆయన. ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మా కుటుంబ సభ్యులనే మాకు అగేన్స్ట్గా చేసే అంత ఒక ఇది వచ్చింది. అప్పుడు కూడా దానికి కూడా నిలబడినాడు. జిల్లా మొత్తం ఆయన పేరు ఈ రోజు కూడా నేను పోతే గోపీనాథ్ కొడుకు అంటే గౌరవం ఇస్తూ ఉంటారు. అదేవిధంగా పార్టీలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడే నాకు చాలా గౌరవం ఇచ్చినారు. నన్ను కూర్చోబెట్టుకొని కాఫీ ఇచ్చి మాట్లాడి మాట్లా మాట్లాడిన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు కూడా నన్ను ఎప్పుడు కూడా ఆయన ఒక కొడుకు వన్ పర్సెంట్ కూడా తగ్గకుండా నన్ను కూడా చూసేవారు. ఎప్పుడు కూడా ఏ ఏడ కూడా నాకు మర్యాద అనేది మా నాన్న పేరు ద్వారా ఎప్పుడు కూడా ఉంటూనే ఉంట ఉంటుంది. నేను ఈరోజు అన్నిటికీ దూరంగా ఉండానంటే దానికి కారణం వచ్చి, సరే ఆ రోజుల్లో గ్రూప్స్ ఉండింది. ఒక విధంగా అందరినీ ఎదుర్కొని పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఉండింది. ఆ రోజు చేస్తూ ఉన్నాము. కానీ ఈ రోజులో మా నాన్న ఎట్లా మొత్తానికి ఒక పోరాటంలోనే ఉండిపోయినారో అలాగా నేను కూడా ఉండకూడదు అట్లని ఆయన ఒక మనస్తత్వం స్టార్టింగ్ నుంచే దానికోసమే నన్ను కూడా దూరం చేసినారు. ఈడ వద్దు, మళ్ళీ ఎప్పుడు నా సందర్భాలు వస్తే నువ్వు రా, కానీ పోరాటాలనే నీ నీ లైఫ్ కూడా నీ జీవితం కూడా పోరాటాలనే ఉండిపోకూడదు ఆయన. సో చెప్పే పాయింట్ ఏమరా అంటే కాలాలు మారినాయి. ఈ రోజుల్లో మేము మేమే ఉంటాం మేమే ఉంటాం అనే ఒక సందర్భాలు లేవు. అందరికీ అన్నీ తగ్గుతూ ఉంది. కానీ రెస్పెక్ట్ అనేది ఒక బేసిక్ నీడ్ అందరికీ కూడా. ఏ పార్టీ అయినా కూడా ఖచ్చితంగా రెస్పెక్ట్ ఉంటేనే ఆడ క్యాడర్ కూడా కొనసాగుతుంది, అట్లే నాయకులు కూడా కొనసాగుతారు. మెయిన్ విషయం ఏమరా అంటే అందరూ ఒకటిగా కలిసి పనిచేసి chittoor కోసం నిలబడాల్సిన అవసరం ఈ రోజు ఉంది. chittoor మనకు ముఖ్యము. మా ఫ్యామిలీ ఎట్లా వచ్చి దీనికి గురి అయిందో, రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎంత నష్టపోయినామో అంతే chittoor నష్టపోయింది, chittoor కూడా నష్టపోయింది. అట్లా కాకుండా ఉండాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేసి ఏదో ఒక రకంగా chittoorకి అన్నీ రావాలని కోరుకోవాలా. సో ఒకవేళ ఆ సందర్భాలు క్రియేట్ అవుతే నేను రావాల్సిన ఉంటే నేను వెనక్కి చూడను, ఖచ్చితంగా నిలబడతా. నేను కూడా నా ప్రయత్నాలు నేను చేస్తా. మా నాన్న పేరు కోసం నేను కూడా నా కృషి నా కృషి కూడా ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. రిపోర్టర్స్ వస్తామని చెప్పిన సరే, ఇది పుట్టిన రోజు సందర్భంగా ఇంత వయసు చాలు.
Thanks.